నమస్తే, welcome to TV999 news. గ్రామాలకు వెళ్లే లింక్ రోడ్లు అక్కలయ్యగూడెం నుండి నడ్డివారిగూడెం మీదుగా వెళ్లే రోడ్డు, 16 వార్డు చర్లపల్లి మీదుగా Chandragiri Vilas road, 3 ward bypass road నుండి పాతపల్లె శేషమ్మగూడెం మీదుగా తందర్పల్లికి వెళ్లే రోడ్డు, 11వ వార్డు మామిళ్లగూడెం నుండి గుండ్లపల్లికి వెళ్లే రోడ్డు దుస్థితి చూపించి త్వరగా రోడ్ల నిర్మాణం చేపట్టాలని మంత్రిని కోరారు. సొంత ఇల్లు లేక కిరాయికి ఇళ్లలో నివాసముంటూ చనిపోయిన వారికి దహన సంస్కారాలు చేసుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారికి దశాదిన కార్యక్రమం చేసుకోవడానికి వసతి గృహాలు నిర్మించాలని కోరుతున్నారు.
108 ఫోన్ చేసినా కూడా మరి ఎవరైనా చనిపోతే తీసుకుపోవడానికి హాస్పిటల్ కానీ ఎక్కడికైనా పోవాలన్నా కూడా మరి పరిస్థితి ఇబ్బంది ఉంది. మీరు గతంలో చూసిర్రు. మరి ఆ రోజు 2018 ఎన్నికల్లో మరి ఇప్పుడు గతంలో ఉన్న శాసనసభ్యుడు మీ మీద అనేక పర్యాయాలు ప్రెస్ మీట్ పెట్టిండు. ఎందుకంటే నేనే సాక్ష్యం. సీసీ రోడ్లు ఇప్పుడు ఏదైతే బడ్జెట్ మరి స్పెషల్ ఫండ్ ఉన్నదో అవన్నీ కూడా సీసీ రోడ్లు వేయాలి. మీరు ఆర్ఎండ్బి మినిస్టర్ గా ఉన్నారు కాబట్టి కేశరాజుపల్లి నుండి అద్దంకి నుంచి పాతపల్లి, అదేవిధంగా శేషమ్మగూడెం, అదేవిధంగా మామిళ్ళగూడెం నుంచి మరి ఇందిరమ్మ కాలనీకి, అదేవిధంగా అక్కలాయగూడెం, గంధవారగూడెం, నడ్డివారగూడెం రోడ్డు, అదేవిధంగా ఈ చల్లపల్లి మరి ఆప్షన్ 1 అవకాశం ఉన్నది. అక్కడ ఆ ప్రాంతం మొత్తం కూడా శేషమ్మగూడెం, కేశరాజుపల్లి, అదేవిధంగా గుట్ట కింద అన్నారము, వెల్లుపల్లి ఆ ప్రాంతం మొత్తం కూడా మరి డెవలప్మెంట్ అవుతుంది చేయడానికి మీరు ఒక్కసారి మరి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తాము. మరి లాస్ట్ చివరిలో ఎన్నికల సమయంలో ఓటు వేయించుకోవాలని చెప్పేసి డ్రా వేసి మరి వందల మంది లబ్ధిదారులను మరి అందులో వార్డుకు 5-6 కేటాయించేసి అవి ఇండ్లు మరి మొత్తం కూడా ఎక్కడికక్కడ మరి అభివృద్ధి అంటే శిథిలావస్థకు వచ్చే పరిస్థితి ఉన్నది. మరి అక్కడ డెవలప్మెంట్ కూడా లేదు. మరి మంత్రివర్యులు వెంటనే చొరవ తీసుకొని మరి గతంలో ఏదైతే డ్రాలో వెళ్ళిందో మరి ఆ రోజు ఉన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే జరిగింది. అది వెంటనే ఆ లబ్ధిదారులకు అందించాలని చెప్పేసి మంత్రి గారిని మరి కోరుతా ఉన్నాను.